అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉగాది రాశి ఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఇంతటి అదృష్టం అనేది పడుతుంది అని, రాజయోగం అనేది వీరి జీవితాన్ని ఏలబోతోందనేది ఎవరూ కూడా ఊహించని విషయమనే చెప్పుకోవాలి. మరి ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉంటుందనేది ఈ వీడియో ద్వారా చివరి వరకు చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. అలాగే వీడియోని ఇతరులతో పంచుకోవడానికి మాత్రం మీరు ఏమాత్రం సంశయించకండి. వారికి కూడా ఈ నూతన సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతోంది అని అనే విషయాలను మీరు తెలియచేసిన వారు అవుతారు. కుంభరాశి రాశి చక్రంలో ఈ కుంభరాశి అనేది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్ర మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్ర మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులను కుంభరాశి జాతకులుగా పేర్కొంటారు. కుంభరాశి వారికి శని ఒకటవ ఇంట్లో, రాహు మీనరాశిలో రెండవ ఇంట్లో, కేతువు కన్యారాశిలో ఎనిమిదవ ఇంట్లో సంచరించటం జరుగుతోంది. గురువు మేషరాశిలో మూడవ ఇంట్లో మే మాసం వరకు కూడా సంచరిస్తూ ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలో నాలుగవ ఇంట్లో సంచరించటం జరుగుతుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం, గురుబలం లోపం అనేవి అధికంగా ఉన్నాయి. ఆదాయం బావున్నా సంతృప్తి అనేది ఉండదు. ఊహించని ఖర్చులు, చేతిలో ధనం అస్సలు నిలవదు. వీరు ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి పరిస్థితులనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెడతారో వారు తరువాతి రోజుల్లో చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఎదుర్కొంటారు. కాబట్టి ఆదాయం బావున్నప్పుడు మీరు వచ్చిన రూపాయిని జాగ్రత్త చేసుకోవటం అనేది చాలా ముఖ్యంగా చెప్పబడుతున్నటువంటి, ముఖ్యంగా ఈ క్రోధినామ సంవత్సరంలో పాటించవలసినటువంటి నియమంగా చెప్పబడుతోంది. బంధుమిత్రులతో విభేదాలనేవి మీకు రావడం జరుగుతుంది. అలా విభేదాల వల్ల మీ యొక్క బంధువర్గంలో మీ మీద చెడ్డ అభిప్రాయం అనేది రావడం జరుగుతుంది. దంపతుల మధ్య కూడా అకాల కలహాలనేవి అకారణంగా వస్తూ ఉంటాయి. అలా కలహాల మధ్య వారు వారి యొక్క కాపురాన్ని వెళ్లదీయడానికి చాలా ఇబ్బంది పడతారు. కానీ ఎవరో ఒకరు సర్దుకుపోవాలి అనేటటువంటి ధోరణితో మొత్తానికైతే ఈ కుంభరాశి వారి యొక్క భాగస్వామ్యులే సర్దుకుపోయి జీవితంలో వచ్చిన చిన్న చిన్న కలహాలని దూరం చేసుకుంటారు. ఇక అదేవిధంగా మనసు స్థిమితం లేక బాధపడుతూ ఉంటారు. కాబట్టి బంధుమిత్రులతో మీకు విభేదాలు వచ్చినా ఆత్మీయులు అనేవాళ్లు ఉంటారు కదా, వాళ్లతో మీరు కాలక్షేపం చేసి మీ మనసులో ఉన్నటువంటి భారాన్ని దింపుకోవడం మంచిది. ఇక అదేవిధంగా వ్యాపకాలని సృష్టించుకోవడం శ్రేయస్కరం. మీకు ఇప్పటి వరకు యోగా చేసే అలవాటు లేదు, వ్యాయామం చేసే అలవాటు లేదు. కానీ దాన్ని అలవాటుగా చేసుకోవడం ద్వారా మనసు అనేది స్థిమితంగా ఉంటుంది, మానసిక ప్రశాంతతని పొందుతారు. ఇక అదే విధంగా వాకింగ్కి వెళ్లే అలవాటు లేని వాళ్ళు, నలుగురితో మాట్లాడే అలవాటు లేని వారు వాటిని వ్యాపకాలుగా చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా మీరు చాలా వరకు కూడా మీ మనసులో ఉన్నటువంటి భారాన్ని తగ్గించుకోగలుగుతారు. ఇక అదేవిధంగా వాస్తుదోష నివారణ చర్యలు కూడా తప్పకుండా తీసుకోవాలని చెప్పబడుతోంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న వాస్తు లోపాలని మీరు సరిచేసుకుంటూ ఉండండి. ఇప్పుడు పడగొట్టి కట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయి, కానీ అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా చిన్న చిన్న వస్తు మార్పిడులు చేయటం ద్వారా మీరు వాస్తు దోషాలను నివారించుకోవచ్చని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలా చిన్న చిన్న వస్తు మార్పిడులు ఇంట్లో చెయ్యండి. లేదా ఇంట్లో వా వాయు మనకి ఈశాన్య మూలన రాగి చెంబులో ఎప్పుడూ కూడా నిండుగా నీళ్లు ఉదయాన్నే పెట్టి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి దాంట్లో పువ్వులను వేయండి. ప్రతిరోజు ఇలా ఆ నీటిని మారుస్తూ ఉండండి. ఇంట్లో ఉన్న చిన్న చిన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా ఇంట్లో చక్కటి వాతావరణం అనేది నెలకొంటుంది. ఆర్థిక స్థితిగతులు కూడా మారుతూ ఉంటాయి. ఓకే, ఆస్తిపరులు అయిపోతారు, డబ్బు సంపాదించేస్తారు, లక్షలు కోట్లు తెచ్చేసుకుంటారు అని అనను, కానీ అవసరానికి సరిపడా డబ్బు అనేది మీ చేతిలో ఎప్పుడూ ఉంటుంది. ఖచ్చితంగా మీకు సమయానికి డబ్బు అనేది అందుతుంది. ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండవని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి ఏకాగ్రత లోపం అనేది మిమ్మల్ని చాలా బాధ పెడుతూ ఉంటుంది. కుంభరాశిలో జన్మించినటువంటి వారి యొక్క బిడ్డల విషయంలో కానివ్వండి, కుంభరాశిలో జన్మించినటువంటి విద్యార్థుల విషయంలో కానీ ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు ఏకాగ్రతని కోల్పోతూ ఉంటారు. వీరు పోటీ పరీక్షల్లో సామాన్య ఫలితాలనే సాధించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి ముందు నుంచి కొంచెం జాగ్రత్త పడుతూ వారి చదువు పట్ల శ్రద్ధ పెట్టారంటే చాలు, చక్కగా వారు మంచి మంచి రిజల్ట్స్ ని పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక దూర ప్రాంతాల్లోనే ఉన్నత విద్యావకాశం లభిస్తుంది. ఎవరైతే టాలెంట్ టెస్ట్లు రాసి వేరే చోట జాబ్స్ కోసం కానీ లేకపోతే చదువు నెక్స్ట్ కంటిన్యూషన్ కోసం కానీ చూస్తున్న వారు ఉన్నారో అలాంటి వారికి దూర ప్రాంతాల్లోనే ఉన్నత విద్యా అవకాశాలు అనేవి రావడం వల్ల కొంచెం వీరు కంగారు పడతారు, బెంబేలు పడతారు. కాబట్టి మీరు టెన్షన్ అవ్వాల్సిన పని లేదు. వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని బాగా చదివారంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సంస్థ సంస్థల స్థాపనకు ఇప్పుడు తరుణం కాదు అని చెప్పబడుతోంది. ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా కొత్త కొత్త సంస్థల్ని స్థాపించాలనే యోచనను మానుకోవడం మంచిది. ఎందుకంటే ఈ మాసం కొత్త సంస్థలకు స్థాపించటానికి అంత అనుకూలంగా లేదు. తద్వారా మీరు నష్టాలే చవిచూస్తారని చెప్పబడుతోంది. వ్యవసాయ రంగాల వారికి దిగుబడి పంట బాగుంటుంది. వారు వేసే ప్రతి పంటలోనూ మంచి దిగుబడి తీసుకుంటారు ఈ క్రోధినామ సంవత్సరంలో. సంస్థల స్థాపనకు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి వేయాలి. ఏది లేదు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం చేయాల్సిందే అనుకున్న వాళ్ళు దోష నివారణలు లాంటివి, లేదంటే పెట్టడం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అవన్నీ కూడా జ్యోతిష నిపుణుల దగ్గర సలహాలు తీసుకుని పెట్టుకోవాలి. ఇక ఆశించిన మద్దతు ధరని ఈ వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారు పొందుతారు. వృత్తి ఉద్యోగ బాధ్యతల్లో అలక్ష్యం అనేది అస్సలు తగ్గదు. ఇప్పుడు జాబ్స్ చేస్తున్న వారు ఉంటారు. ఆ ఏముందిలే వెళ్ళొచ్చు, టైం అయితే ఏమైందిలే, అందరూ లేటుగా రావట్లేదా, ఇలాంటి ఆలోచనలు తీసేయండి. అలా కాకుండా అందరితో పాటే మేములే, అందరికంటే లేటుగా వెళ్తే మాత్రం ఏమైందిలే అనుకోవడం గాని, ఉద్యోగ బాధ్యతల్లో ఏమాత్రం అలక్ష్యంగా ఉండడం గాని తగదు అని చెప్పబడుతోంది. ప్రముఖులకు వివరణ ఇచ్చుకోవాల్సి వస్తుంది. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. కాబట్టి మీరు వ్యాపార విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు చేసేటటువంటి వ్యాపారాల్లో మీరు చాలా వరకు బాధపడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అంటే లాభాల విషయంలో కానివ్వండి, మీ దగ్గర ఉన్నటువంటి స్టాక్ సేల్ అవ్వకపోవడం కానివ్వండి, ఇలా మిమ్మల్ని కొన్ని విషయాలు నిరుత్సాహపరుస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఉమ్మడిగా కంటే కూడా సొంత వ్యాపారాలే బాగా కలిసొస్తాయి. అందుకే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్ట్నర్షిప్ బిజినెస్ల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక సరుకు నిల్వలో జాగ్రత్త అవసరమని చెప్పబడుతోంది. అలాగే ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి ఆదాయ అభివృద్ధి అనేది చాలా బాగా ఉందని చెప్పుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్నటువంటి వారికి వారి యొక్క లాభాలనేవి ఇబ్బడి ముబ్బడిగా వస్తాయి. ఇక అదే విధంగా వారి యొక్క ఆదాయం అనేది మెరుగుపడుతుంది. అంతేకాకుండా న్యాయవాదులు, వైద్యులకు సామాన్యంగా ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో పెద్దల యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. కాస్త మెరుగుపడుతుంది, కానీ కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. సోదరులతో సత్సంబంధాలు నెలకొంటాయి. వివాహ యత్నం అనేది ఫలిస్తుంది. తరచూ విందులు, వేడుకల్లో పాల్గొంటారు. ఈ రాశి వారికి చాలా వరకు కూడా సంతోషకరమైనటువంటి ఫలితాలనేవి వస్తాయి. కానీ వారు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ విషయాల్లో మాత్రం మీరు ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఇక కుంభరాశి వారికి ఏల్నాటి శని అనేది కొనసాగుతోంది కాబట్టి శుభాలనిచ్చే గురుడు అర్ధాష్టమంలో ఉన్నాడు. రాహువు శుభస్థానంలో ఉండగా కేతువు మాత్రం అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ ఫలితంగా క్రోధినామ సంవత్సరంలో సెప్టెంబర్ వరకు కూడా అన్ని విధాలా కలిసొస్తుంది. ఎంతటి కష్టమైన పనైనా పూర్తి చేస్తారు. ఆదాయం బానే ఉంటుంది. సెప్టెంబర్ నుంచి చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, తెలియని భయం, ఏం మాట్లాడినా వివాదాలు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్టే అనిపిస్తుంది. కానీ చివరి నిమిషంలో ఫలితం తారుమారవుతుంది. ఆర్థిక ఇబ్బందులు అనేవి చాలా వరకు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ఎంత కష్టపడినా ఫలితం పొందలేక కేవలం మీ మంచితనంతో గడ్డు పరిస్థితులు ఎదుర్కోగలుగుతారు.
ఇక ఈ రాశి వ్యాపారులకు ఆగస్టు వరకు కూడా అన్ని రంగాల్లో ఉండేవారు లాభాలు అందుకుంటారు. ఆ తర్వాత నుంచి అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవు. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల వల్ల నష్టపోతారు. మామూలుగా అయితే మాత్రం చాలా బాగుంటుంది వాళ్ళకి. వెండి, బంగారం వ్యాపారాలు విపరీతంగా నష్టపోతారు. కాంట్రాక్ట్ చేసేవారు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి కళాకారులు క్రోధినామ సంవత్సరంలో నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా బానే గడిచిపోతుంది. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మిగిలిన అన్ని రంగాల వారికి ఆగస్టు వరకు అనుకూల సమయం అయితే ఈ రాశి రాజకీయ నాయకులకు మాత్రం ఆగస్టు వరకు టైం అస్సలు బాలేదు. క్రోధినామ సంవత్సరంలో ఎన్నికలు ఈలోగానే జరుగుతాయి కాబట్టి ఎన్నికల్లో గెలుపులు సాధ్యమే అయ్యే ఛాన్స్ చాలా తక్కువ. భారీగా ఖర్చు చేసినా కానీ మంచి ఫలితం పొందలేరు. మీకు రావాల్సిన నామినేటెడ్ పదవులు కూడా వేరొకరికి వెళ్ళిపోతాయి. ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. ఓవరాల్ గా చూసుకుంటే కుంభరాశి వారికి ఆగస్టు వరకు పరిస్థితులు అనేవి అనుకూలం. ఆ తర్వాత కష్టాలు మొదలయ్యే పరిస్థితులు ఉన్నాయి. మనోబలం, మంచితనం మిమ్మల్ని ముందుకు నెడుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. మరి చూసారు కదా ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.